హాయ్ అండి, నేను మీ విజయ. ఈరోజు నేను వంకాయ బఠానీ కూర చేస్తున్నానండి. పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, బఠానీలు, ఉల్లిపాయ, వంకాయలండి తరిగి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్కి వెళ్ళిపోదాం మనం. పొయ్యి బాండి పెట్టండి, పొయ్యి వెలిగించి ఆయిల్ వేసాను. ఆయిల్ వేడవ్వాలి. ఆయిల్ వేడవ్విందండి. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకుందాము. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసానండి. ఇవి బాగా వేగిపోవాలి. సారీ బఠానీలు వేసుకోవాలండి. బఠానీ అంటే ఉడకబెట్టట్లేదు, నేను ఉల్లిపాయతో పాటు వేగినాయండి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, బఠానీ. ఇప్పుడు వంకాయ వేసేసుకుందాము. కోసి పెట్టుకున్నాం కదా, వంకాయలు వేసేసుకుందాము. వంకాయలు వేసాను కదండి, ఉల్లిపాయ వేసేసుకుందాము. సారీ, ఉప్పు వేసేసుకుందాము బేగ మగ్గుతానికి. అలాగే పసుపు, అలాగే అల్లం వెల్లిపాయండి పేస్టు. మగ్గే వరకు స్పీడ్లోనే పెట్టాలండి, మగ్గాలి. చూద్దామండి వంకాయలు మగ్గినాయేమో. ఇంకా వాటర్ అయినాయండి వంకాయ కూరలు అలాగే నూనెలోనే మగ్గించేసుకుంటాను. మగ్గింది. ఇప్పుడు కారం వేసుకుందాము సరిపడా కారం అండి. పచ్చిమిరకాయలు ఎక్కువ వేసాను, సరిపోద్ది కారం. ఒక్క 10 నిమిషాలు మగ్గితే సరిపోద్దండి. మళ్ళీ మూత పెట్టేసుకుందాము మగ్గే వరకుని. చూద్దామండి కూర ఎంతవరకు వచ్చిందో. వంకాయ బఠానీ కూర ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. అయిపోయింది. కొంచెం కొత్తిమీర వేసుకుందాం పైన. ఇందులో మసాలాలు అవి ఏమి వేయకూడదండి, అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒకటే వేసుకోవాలి, బాగుంటుంది. మా పెళ్ళిళ్ళ టైంలో అది ఫంక్షన్లో వేసేవారండి వంకాయ బఠానీ. అప్పుడు వంకాయ బఠానీ, బంగాళదుంప కుర్మా అయ్యే. ఇప్పుడు వేసి కూరలు ఏమీ కాదు.
స్టవ్ ఆఫ్ చేసేద్దాము. వంకాయ బఠానీ కూర రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.